అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలోని ముంజువరం, why Kothapalli, K Enugupalli గ్రామాల్లో విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ. ఎన్నికల ప్రచారంలో తనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు గిడ్డి. ప్రజలు ఆదరాభిమానాలు చూస్తుంటే తాను అత్యధిక మెజారిటీతో గెలవడం ఖాయమని గెలుపుపై విశ్వాసం వ్యక్తం చేశారు. ముంజువరం గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్న గిడ్డికి ఓ వృద్ధురాలు తన పెన్షన్ 3000ను జనసేన పార్టీకి విరాళంగా ఇచ్చింది. కూటమి అధికారంలోకి వచ్చాక పెన్షన్ 4000 చేస్తామని హామీ ఇచ్చారు గిడ్డి.
ప్రచారంలో భాగంగా పి గన్నవరం మండలం ముంజవరపు ఏరియాలో ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో మా పార్టీ నాయకులైనటువంటి దేవాల రాంబాబు గారు ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ ఈయన స్వాగతించినటువంటి తీరు చూస్తే ఎంతో ఆనందోత్సాహంగా ఉంది. నిజంగా ఈయన ఇచ్చినటువంటి ఈ తాళమేళాలతో సత్కరించి ఎంతో ఆనందంగా స్వాగతించారు కాబట్టి ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో ఇచ్చేసి ఈ ప్రచారాన్ని విజయవంతం చేస్తున్నారు కాబట్టి.